హలో అండి, నేను ఇవాళ గుత్తి వంకాయతో బిర్యానీ చేశాను, దమ్ బిర్యానీ చేశాను. చాలా బాగా వచ్చింది. సో నేను ఒకసారి మీతో షేర్ చేద్దామని చెప్పేసి వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా నేను పల్లీలు వేచేసిన పల్లీలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. దాంట్లో ఏంటంటే అల్లం, వెల్లుల్లిపాయలు, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచి వేసాను. ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు. తర్వాత ఒక నాలుగైదు జీడిపప్పులు వేసి పచ్చిమిరప కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసాము. అన్నీ కూడా ఇందులోనే వేసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎండుకారం, కొంచెం ధనియాలు, మీ దగ్గర ధనియా పౌడర్ ఉంటే వేసేసుకోవచ్చు, లేదు అంటే ధనియాలు వేసుకున్నా సరిపోతుంది. ఈ పల్లీలకు బదులు మీరు నూలుపప్పు కానీ లేకపోతే గసగసాలు కానీ కూడా వేసుకుని ఇట్లాగా వాటర్ పోయకుండా ఇలా ముద్దగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వంకాయలు తీసుకున్నా, లేతగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి వంకాయలు కూడా. ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి, గుత్తులా కట్ చేసుకుని ఇందాకలా మనం ఆడిపెట్టుకున్నాం కదా, అదంతా కూడా దీంట్లోకి స్టఫింగ్ చేసుకోవాలి. అసలు వాటర్ ఏం వేయకుండా మనం ఆడిపెట్టుకుంటే కనుక ఈ కూరలో వంకాయలోంచి అసలు ఆ స్టఫింగ్ అయితే బయటకు రాకుండా బాగా ఉంటుంది. కూరేసి వంకాయల్లోని పేస్ట్ అంతా కూడా చక్కగా మసాలా అంతా కూడా పట్టేసి ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. సో ఇవన్నీ కూడా మనం ఇట్లా పెట్టేసుకోవాలి. తర్వాత తర్వాత పాన్ తీసుకుందామండి. పాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వన్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ మంచి ఫ్లేవర్ వస్తుంది, కర్రీ అంతా కూడా. ఈ రెండు బాగా కాగిన తర్వాత వే బాగా వేడెక్కిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి. ఆనియన్స్ అన్నిటిని కూడా ఇందులో ఫ్రై చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ అంటాం కదా, సో దాని గురించి నేను వేసాను. ఇవన్నీ కూడా బాగా వేయించిన తర్వాత వేగాక మనం సెపరేట్ చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత మనం బిర్యానీలోకి వేసుకోవచ్చు. ఇట్లాగా చట్రంలోకి సెపరేట్ చేసేసుకుంటే ఆయిల్ కిందకి వచ్చేస్తుంది కదా. తర్వాత టిష్యూ మీద వేసేసుకున్నాం అంటే ఆయిల్ మొత్తం ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. సో ఇదే పాన్లో ఇంకా ఆయిల్ ఏం వేయకుండా వంకాయలు పెట్టుకున్నాం కదా, స్టఫింగ్ వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుని మూత పెట్టేసుకుని మగ్గి మగ్గించుకోవడం కోసమని అట్లా పెట్టుకోండి. తర్వాత మిగతా మసాలా పేస్ట్ ఉంది కదా, ఈ మసాలా పేస్ట్లో ఏంటంటే కొంచెం బిర్యానీ పౌడరు, తర్వాత పెరుగు అండ్ పెప్పర్ పౌడర్ ఉంటే నేను వేసేసాను. మీరు క్రష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఇట్లా నేను చూపించే విధంగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. సో వంకాయలు మగ్గిన తర్వాత ఇది వేసుకోవడానికి పనికి వస్తుంది. సో చూసారా, వంకాయలు కొంచెం మగ్గాయి కదా. ఈ మగ్గిన దాంట్లో ఇప్పుడు ఏంటంటే కొంచెం అవి వెనక్కి పెట్టి మిగతా ఆయిల్లోని మసాలా సామాన్లు వేసుకున్నాం. కొంచెం మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, తర్వాత మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాము.
ఇవి కూడా బాగా వేగిన తర్వాత మనం ఇప్పుడు పెరుగు మిశ్రమంలో మసాలా పేస్ట్ వేసి కలిపి ఉంచాం కదా, అదంతా ఇందులో వేసేసుకొని మనం ఒక ఇంకొక పది నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకున్నాం అనుకోండి, చక్కగా గుత్తొంకాయ కూర రెడీ అయిపోతుంది. సో ఇవన్నీ బాగా కలిపేసుకుని అంతా సిమ్లో పెట్టుకుంటే కనుక కూర బాగా ఉడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ కూర ఇంతేనండి, ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఏంటంటే మనం ఇందులో చింతపండు వేయలేదు కదా, అందుకని ఒక హాఫ్ డిప్ప నిమ్మరసం పిండేసుకుని కొత్తిమీర వేసేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఈ కూర ఇలా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని ఈ పాన్ని అలా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల చల్లారుతుంది కదా. సో తర్వాత మనం రైస్ పెట్టుకోవడానికి కోసం అని చెప్పేసి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు పోసేసి నేనైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను. విడిగా కూడా ఉడికించుకునే మాట అయితే seventy to eighty percent cook చేసుకుంటే సరిపోతుంది. సో ఇందులో ఏంటంటే మసాలా సామాన్లు, తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకుని మనం ఒక్క విజిల్ రాగానే ఆపేసామనుకోండి సరిపోతుంటుంది. సో తర్వాత దీన్ని దమ్ బిర్యానీ అన్నాం కదా, దమ్ చేసుకోవడానికి వేరే బాండి తీసుకుని దాంట్లోనే వచ్చేసి ఒక టూ ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. వేసుకుని సపరేట్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి కొంచెం వేసుకుని దాని మీద ఒక లేయర్ కింద రైస్ వేసుకోండి. తర్వాత నేనైతే మొత్తం కర్రీ అంతా ఒక లేయర్లోనే చేస్తున్నాను. సో రైస్ మీద చేసిన కర్రీ అంతా వేసేసి మళ్ళీ పైన రైస్ అంతా వేసేసి కొంచెం కొత్తిమీర, మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొంచెం సాఫ్రన్ వాటర్ అండ్ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి దమ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. సో ఎప్పుడు చెప్తుంటా కదా, ప పచ్చిమిరపకాయలండి మనం ఇట్లా పైన అది కొంచెం మగ్గుతునేటప్పుడు వేసామనుకోండి, పెట్టామనుకోండి, పైన మగ్గి పచ్చిమిరపకాయలు వేడి మీద మగ్గి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ పచ్చిమిర్చి తీసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఏంటంటే నేను చిన్న డిష్ పెట్టి దాంట్లో దాల్చిన చెక్క మీద కొంచెం నెయ్యి వేసాను. దాల్చిన చెక్క లేదు అని అనుకుంటే చిన్న బొగ్గు ఉన్నా సరే బొగ్గు పెట్టుకుని దాని మీద నెయ్యి వేసి పెట్టారనుకోండి, దమ్ బిర్యానీ చేసినప్పుడు ఇట్లా వేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, వంకాయ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది అండ్ బిర్యానీ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేనైతే పక్కా లోకల్లో ఒకసారి తిన్నాను, చాలా బాగుంది గుత్తి వంకాయ బిర్యానీ అని చెప్పేసి నేను కూడా చేద్దామని చెప్పేసి నేను చేశాను. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరింది చెప్పండి. యాజ్ it is నేను ఎలా చేసాను అలా చేయండి, సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఎక్కువ మసాలా సామాన్లు కూడా యూజ్ చేయలేదు కదా, ఎక్కువ మసాలా కూడా ఏమీ లేదు ఇందులో. సో మనం రైతాతో కానీ ఏదైనా ఇంకేదైనా కర్రీ కూడా ఏం అవసరం లేదు, రైతా ఒకటి ఉంటే సరిపోతుంది. చూసారా, వంకాయ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా. ఇంతేనండి. నచ్చిందా? నచ్చితే ఛానల్కి ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.